హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. ఇలా నేను చెప్పే పద్ధతిలో కనుక మీరు కూడా డబ్బులు సేవ్ చేసుకున్నారనుకోండి, పన్నెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయల నుంచి అరవై ఒక్క వేల నూట నలభై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి. అది కూడాను రోజుకి ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఇంకా ఏ పద్ధతిలో సేవ్ చేసుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకుంటాము అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అయితే ఉన్నాయండి మన ఛానల్లో. అండ్ మనకు వచ్చే salary ని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ ఉన్నాయి. అండ్ దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ కూడాను. ఇంకా ఈ వీడియోలో అయితే ఏ పద్ధతిలో దాచుకుంటే ఇంత అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు అనేది చెప్తానండి. అది కూడాను పన్నెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయల నుంచి అరవై ఒక వేల నూట అరవై రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చు అండి. ఈ పద్ధతిలో కనుక మీరు కూడా సేవ్ చేసుకుంటే డబ్బులు, అది కూడాను రోజుకు ఆరు రూపాయలు చొప్పున అని చెప్పాను కదా. అంటే ఇప్పుడు మనకి మొత్తం మీద మనకి పన్నెండు నెలలు ఉంటాయి కదండి. ఈ పన్నెండు నెలల్లో కూడాను మనము ఒక్కొక్క నెలలో ఒక్కొక్క విధంగా దాచుకుంటాము అండ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా దాచుకుంటామండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ ముప్పై ఒక్క రోజుల నెలలో ఎలా సేవ్ చేసుకోవాలో చెప్తానండి. మనకి ముప్పై ఒక్క రోజుల నెలలో ఏడు నెలలు అయితే ఉంటాయి కదండి. అవి కూడాను జనవరి నెల అండ్ మార్చ్ నెల, మే నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల. ఈ ఏడు నెలల్లో కూడాను మనకి ముప్పై ఒక్క రోజులే ఉంటాయి కదండి. ఈ ఏడు నెలలకి మనము ఇలానే సేవ్ చేసుకోవాలి. ఏడు నెలలు కూడాను ఒకే పద్ధతిలో సేవ్ చేసుకోవాలి. నేను మీకు ఒక నెల అయితే చెప్తాను, ఒక నెల ఎలా సేవ్ చేసుకోవాలో చెప్తాను. అలానే ఇంకా కదమ ఆరు నెలలు కూడా సేవ్ చేసుకోవాలి. ఫస్ట్ జనవరి నెలలో మనకి ముప్పై ఒక్క రోజులు ఉంటాయి కదండి. ఫస్ట్ తారీఖు నుంచి పదో తారీఖు వరకు ఒక పద్ధతిలో అలా సేవ్ చేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఫస్ట్ తారీఖు మనం ఆరు రూపాయలు చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, రెండో తారీఖు పన్నెండు రూపాయలు, మూడో తారీఖు పద్దెనిమిది రూపాయలు, నాలుగో తారీఖు ఇరవై నాలుగు రూపాయలు, ఐదో తారీఖు ముప్పై రూపాయలు, ఆరో తారీఖు ముప్పై ఆరు రూపాయలు, ఏడో తారీఖు నలభై రెండు రూపాయలు, ఎనిమిదో తారీఖు నలభై ఎనిమిది రూపాయలు, తొమ్మిదో తారీఖు యాభై నాలుగు రూపాయలు, పదో తారీఖు అరవై రూపాయలు. అంటే ఆరు ఆరు రూపాయలు చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి ఒక పది రోజులు మనము. ఇలా ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ ఒక పది రోజుల పాటు సేవ్ చేసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతాయండి. నెక్స్ట్ పది రోజులు కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ పదకొండు రోజులు ఉంటాయి కదండి, ముప్పై ఒక్క రోజులు ఉన్న నెల కదా ఇవి. ఫస్ట్ పది రోజులు మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. రెండో పది రోజులు కూడా మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. తర్వాత మూడోసారి పదకొండు రోజులు అయితే ఉంటాయి కదండి. ఈ పదకొండు రోజులు మనము మూడు వందల తొంభై ఆరు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవాలండి. అంటే ఇందాక నేను మీకు పదో తారీఖు అరవై రూపాయల దాకా సేవ్ చేసుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ పదకొండో తారీఖు కూడా ఉంటుంది కాబట్టి, అంటే పదకొండో రోజు కూడా ఉంటుంది కాబట్టి అరవై ఆరు రూపాయలు మొత్తం కలిపితే మూడు వందల తొంభై ఆరు రూపాయలు అయితే అవుతాయి కదండి. మూడు వందల ముప్పై ప్లస్ ఒక అరవై ఆరు రూపాయలు మొత్తం కలిపి మూడు వందల తొంభై ఆరు రూపాయలు అయితే అవుతాయి కదా.
అంటే ఒక పది రోజులు మనం మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం. ప్లస్ ఇంకొక పది రోజులు కూడా మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. ఇంకొక పదకొండు రోజులు మూడు వందల తొంభై ఆరు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటాము. మొత్తం కలిపి ఒక్క రోజులకి కలిపి పది వందల యాభై ఆరు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవచ్చండి. అంటే రోజుల లెక్కలో సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు రోజుకు ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. లేదు నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు పది వందల యాభై ఆరు రూపాయల చొప్పున అయితే సేవ్ సేవ్ చేసుకోవచ్చండి. ఇంక ఇప్పుడు జనవరి నెలలో ఎలా దాచుకున్నాము కదమా ఆరు నెలల్లో కూడా, అంటే మార్చ్ నెల, మే నెల, జూలై నెల, ఆగస్ట్ నెల, అక్టోబర్ నెల, డిసెంబర్ నెల, ఈ ఆరు నెలల్లో కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి. నెలకి పది వందల యాభై ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. మొత్తం మీద పది వందల యాభై ఆరు రూపాయల చొప్పున ఒక ఏడు నెలల పాటు సేవ్ చేసుకుంటాం కదండి. ఏడు నెలలకి కలిపి మనము ఏడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి ఏడు నెలలకి కలిపి. ఇంకా ఫిబ్రవరి నెల గురించి అయితే చెప్తాను. ఫిబ్రవరి నెలలో మనకి ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఫస్ట్ తారీఖు మనము ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. రెండో తారీఖు పన్నెండు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. మూడో తారీఖు పద్దెనిమిది రూపాయలు, నాలుగో తారీఖు ఇరవై నాలుగు రూపాయలు, ఐదో తారీఖు ముప్పై రూపాయలు, ఆరో తారీఖు ముప్పై ఆరు రూపాయలు, ఏడో తారీఖు నలభై రెండు రూపాయలు, ఎనిమిదో తారీఖు నలభై ఎనిమిది రూపాయలు, తొమ్మిదో తారీఖు యాభై నాలుగు రూపాయలు, పదో తారీఖు అరవై రూపాయలు. అలా ఒక పది రోజుల పాటు సేవ్ చేసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు అవుతాయి కదా. నెక్స్ట్ పది రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి ఎనిమిది రోజులే ఉంటాయి కదండి. ఇది ఇరవై ఎనిమిది రోజులు ఉన్న నెలే కాబట్టి ఇరవై ఎనిమిది రోజులే ఉంటాయి కదా. ఈ ఎనిమిది రోజులు కూడాను మనము ఫస్ట్ అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి అంటే ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఇలా సేవ్ చేసుకోవాలి. అంటే ఇరవై ఒకటో తారీఖు మనము ఆరు రూపాయలు సేవ్ చేసుకోవాలి. ఇరవై రెండో తారీఖు పన్నెండు రూపాయలు, ఇరవై మూడో తారీఖు పద్దెనిమిది రూపాయలు, ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదో తారీఖు ముప్పై రూపాయలు, ఇరవై ఆరో తారీఖు ముప్పై ఆరు రూపాయలు, ఇరవై ఏడో తారీఖు నలభై రెండు రూపాయలు, ఇరవై ఎనిమిదో తారీఖు నలభై ఎనిమిది రూపాయలు. ఇలా కనుక ఎనిమిది రోజులు ఇలా సేవ్ చేసుకున్నాం అనుకోండి రెండు వందల పదహారు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఒక పది రోజులు మనము అంటే ఫిబ్రవరి నెల ఒకటో తారీఖు నుంచి పదో తారీఖు వరకు రోజుకు ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనం మూడు వందల ముప్పై రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాము. అండ్ పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు కూడా రోజుకు ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనము మూడు వందల ముప్పై రూపాయలు లాగైతే సేవ్ చేసుకుంటాము. అండ్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు రోజుకు ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ మనము రెండు వందల పదహారు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి. మొత్తం కలిపి అంటే ఇరవై ఎనిమిది రోజులకి కలిపి ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఫిబ్రవరి నెలలో ఇలా కనుక సేవ్ చేసుకుంటే, అంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. లేదు ఏ రోజు ఏ రోజు సంపాదన ఆ రోజు వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలి అనుకుంటే రోజుకు ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. ముప్పై రోజులు ఉన్న నెల గురించి అయితే చెప్తాను నేను. మనకి ముప్పై రోజులు ఉన్న నెలలో నాలుగు నెలలు అయితే ఉంటాయి కదా. ఈ నాలుగు నెలల్లో కూడాను మనము ఒకే పద్ధతిలో సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి డబ్బులు. అంటే ముప్పై రోజులు ఉన్న నెలలో మనకి నాలుగు నెలలు ఉంటాయి కదా, అవి ఏమేంటాయి అంటే ఏప్రిల్ నెలలో మనకు ముప్పై రోజులు ఉంటాయి కదండి. అండ్ జూన్ నెలలో కూడా మనకు ముప్పై రోజులే ఉంటాయి. అండ్ సెప్టెంబర్ నెలలో కూడా మనకు ముప్పై రోజులే ఉంటాయి. అండ్ నవంబర్ నెలలో కూడా ముప్పై రోజులు ఉంటాయి కదండి. ఇంక ఈ నాలుగు నెలల్లో కూడాను ఇలానే సేవ్ చేసుకోవాలి డబ్బులు. నేను మీకు ఒక నెల అయితే చెప్తాను, ఒక నెల గురించి అయితే చెప్తాను. ఇంకా తర్వాత మూడు నెలలు కూడా సేమ్ ఇలానే సేవ్ చేసుకోవాలి.
ఇంక ఇప్పుడు రోజుల లెక్కలో సేవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి చెప్తాను. అండ్ అలానే నెలల లెక్కలో సేవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా చెప్తానండి. అంటే రోజుల లెక్క ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి ఏ రోజు సంపాదన ఆ రోజు వస్తూ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి రోజుల లెక్క కూడా చెప్తాను. అండ్ కొంతమందికి మంత్లీ మంత్లీ శాలరీస్ వస్తూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు నెల మొత్తం మీద ఒకేసారి సేవింగ్స్ చేసుకునే విధంగా కూడా చెప్తాను.
ఇంకిప్పుడు
రోజుల లెక్కలో సేవ్ చేసుకునే వాళ్ళైతే మనకి ముప్పై రోజుల నెలలు ఈ నాలుగు నెలలు ఉంటాయి కదండి. ఇంకొక నెలకైతే చెప్తానని చెప్పాను కదా. ముప్పై రోజుల నెలలో మనము ఫస్ట్ రోజు వచ్చేసి అంటే ఫస్ట్ తారీఖు వచ్చేసి ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. తర్వాత రెండో తారీఖు పన్నెండు రూపాయల చొప్పున, మూడో తారీఖు పద్దెనిమిది రూపాయల చొప్పున, నాలుగో తారీఖు ఇరవై నాలుగు రూపాయల చొప్పున, ఐదో తారీఖు మనకి ముప్పై రూపాయల చొప్పున, ఆరో తారీఖు ముప్పై ఆరు రూపాయల చొప్పున, ఏడో తారీఖు నలభై రెండు రూపాయల చొప్పున, ఎనిమిదో తారీఖు నలభై ఎనిమిది రూపాయల చొప్పున, తొమ్మిదో తారీఖు యాభై నాలుగు రూపాయల చొప్పున, పదో తారీఖు అరవై రూపాయల చొప్పున. అంటే మనము ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలండి ఒక పది రోజులు కూడాను. అంటే ఫస్ట్ తారీఖు మనం ఆరు ఆరు రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా, రెండో తారీఖు పన్నెండు రూపాయలు, అలా ఆరు ఆరు రూపాయలు చొప్పున పెంచుకుంటూ ఒక పది రోజుల పాటు సేవ్ చేసుకోవాలి. ఇలా ఒక పది రోజుల పాటు సేవ్ చేసుకుంటే మనకి మొత్తం కలిపి మూడు వందల ముప్పై రూపాయలు అయితే అవుతాయండి. ఇలానే ప్రతి పది రోజులు కూడా, అంటే మనకి నెల మొత్తం మీద ముప్పై రోజులు ఉంటాయి కదండి, ఒక పది రోజులకి ఇలా సేవ్ చేసుకోవాలి. నెక్స్ట్ పది రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అండ్ ఆ నెక్స్ట్ పది రోజులు కూడా ఇలానే సేవ్ చేసుకోవాలి. అంటే ఒక పది రోజులు ఇలా మూడు వందల ముప్పై రూపాయలు చొప్పున, అండ్ ఇంకొక పది రోజులు కూడాను మూడు వందల ముప్పై రూపాయలు చొప్పున, అండ్ ఇంకొక పది రోజులు కూడాను మూడు వందల ముప్పై రూపాయలు చొప్పున సేవ్ చేసుకోవాలి. మొత్తం కలిపి ముప్పై రోజులకి తొమ్మిది వందల తొంభై రూపాయలు చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి మనము. అంటే ఒక నెలకి సేవ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు, అంటే నెల మొత్తం మీద ఒకేసారి సేవ్ చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అలా కాకుండా ఏ రోజు డబ్బులు ఆ రోజు సేవ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు పది పది రోజులకు డివైడ్ చేసుకొని పది రోజులకి మూడు వందల ముప్పై రూపాయల చొప్పున మూడు వందల ముప్పై రూపాయల చొప్పున అలా సేవింగ్స్ అనేటివి చేసుకోవాలి. అది కూడా రోజుకి ఆరు ఆరు రూపాయల చొప్పున పెంచుకుంటూ సేవ్ చేసుకోవాలి. తర్వాత మనకి ముప్పై రోజులు నెలలు నాలుగు నెలలు ఉంటాయి కదండి. ఏప్రిల్ నెలలో మనం తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి. అండ్ జూన్ నెలలో కూడా ఇలానే తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అండ్ సెప్టెంబర్ నెలలో కూడా ఇలానే తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి. అండ్ నవంబర్ నెలలో కూడా ఇలానే తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున సేవ్ చేసుకోవాలి నెల మొత్తం మీద కలిపి. అప్పుడు ఈ నాలుగు నెలలకి కలిపి మనము అంటే ఒక్కొక్క నెలకి తొమ్మిది వందల తొంభై రూపాయల చొప్పున ఒక నాలుగు నెలల పాటు సేవ్ చేసుకుంటాం కాబట్టి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున అయితే సేవ్ చేసుకుంటామండి మనము. మొత్తం డబ్బులు అయితేను ఈ నాలుగు నెలలకి కలిపి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున సేవింగ్స్ అనేటివి చేసుకుంటాము. ఇంక ఇప్పుడు మొత్తం కలిపి అంటే అంటే ఈ పన్నెండు నెలలకి కలిపి ఈ ముప్పై ఒక్క రోజులు రెండు నెలలు ఏడు నెలలకి కలిపి ఏడు వేల మూడు వందల తొంభై రెండు రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా. ముప్పై రోజులు రెండు నెలలు నాలుగు నెలలకు కలిపి మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం కదా. అండ్ ఫిబ్రవరి నెలలో ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయల చొప్పున సేవ్ చేసుకుంటాం కదా. మొత్తం కలిపి అంటే పన్నెండు నెలలకి కలిపి అంటే వన్ ఇయర్కి పన్నెండు వేల రెండు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఇలానే మనం ఒక టూ ఇయర్స్ పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి ఇరవై నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఇలానే ఒక త్రీ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే ముప్పై ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు రూపాయలు. అండ్ ఇలానే ఒక ఫోర్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే నలభై ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు. ఇలానే ఒక ఫైవ్ ఇయర్స్ పాటు సేవ్ చేసుకుంటే అరవై ఒక్క వేల నూట నలభై రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.